Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఠాకూర్, భగవంతుడు ఆయన శక్తి వేర్వేరా? మాణిక్యం దాని ప్రకాశం మధ్య విభేదం లేదు. మాణిక్యపు ప్రకాశాన్ని తలిచినప్పుడు మాణిక్యాన్ని కూడా తలుచుకుంటాం కదా. పాలు దాని తెల్లదనం వేర్వేరు కావు. ఆ విధంగా ఒకదాన్ని తలిచినప్పుడు మరోదాన్ని కూడా తలంపవలసి ఉంది. కానీ పరిపూర్ణ జ్ఞానం కలగకుండా ఈ విభేదరహితమైన ఎరుక కలగదు. పరిపూర్ణ జ్ఞానం కలిగినప్పుడు సమాధి స్థితి ఏర్పడుతుంది. ఆ స్థితిలో నేననే భావన ఉండదు. సమాధి స్థితిలో ఎలాంటి అనుభవం కలుగుతుందో వాక్కులతో చెప్పటం సాధ్యం కాదు. ఒకంత దిగి వచ్చి చూచాయిగా ఏదో చెప్పగలం. సమాధి స్థితి నుండి బాహ్య చైతన్యానికి వస్తూ నేను ఓం ఓం అని పలుకుతున్నప్పుడు 100 మూరల క్రిందకి దిగి వచ్చేస్తాను. వేదవిహితాలకు అతీతమైంది బ్రహ్మం. దానిని వర్ణింప సాధ్యం కాదు సుమా. నేను నువ్వు అనే భావన ఉన్నంత వరకు భగవంతుడు ఒక వ్యక్తి అనే ఎరుక ఉంటుంది. నువ్వు యజమానివి, నేను దాసున్ను. నువ్వు పూర్ణుడవు, నేను అంశను. నువ్వు తల్లివి, నేను బిడ్డను అనే భావన ఉంటుంది. నేను వేరు నువ్వు వేరు అన్న భేదభావము ఉంటుంది. నేననే భావన ఎంతవరకు నెలకొని ఉంటుందో అంతవరకు బ్రహ్మం నిర్గుణమైందని చెప్పడానికి మనం అర్హులం కాం. అంతవరకు సగుణ బ్రహ్మాన్ని అంగీకరించి తీరాల్సిందే. అయ్యా, ఆద్యాశక్తి దర్శనం, బ్రహ్మజ్ఞానం ఏ విధంగా లభిస్తాయి? పరితప్త హృదయుడివై భగవంతుణ్ణి ప్రార్థించు, విలపించు. దీని మూలంగా చిత్తశుద్ధి కలుగుతుంది. స్వచ్ఛమైన నీటిలో సూర్యుని ప్రతిబింబాన్ని చూడగలం. అదేవిధంగా భక్తుడు నేను అన్న దర్పణంలో సగుణ బ్రహ్మమైన ఆద్యాశక్తిని దర్శించగలడు. మొదట దర్పణాన్ని బాగా తుడవాలి. మరకలు ఉంటే ప్రతిబింబం స్పష్టంగా కనిపించదు సుమా. భగవంతుడు అంతర్యామి. సరళ హృదయంతో శుద్ధ మనస్సుతో ఆయన్ను ప్రార్థిస్తే ఆయన సమస్తం విశదపరుస్తాడు. అహంకారం విడిచి ఆయన్ని శరణు వేడితే సమస్తం పొందగలవు.